నెల్లూరు జిల్లాలో సంచలనాన్ని కలిగిస్తున్న నిడిగుంట అరుణ వ్యవహారంలో హోంశాఖ అసలైన దోషిగా కనిపిస్తోంది. అరుణ లవర్ జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేయడంలో కీలక పాత్ర వహించిన ఆ అధికారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? సాక్షాత్తు హోంమంత్రినే మేనేజ్ చేయగలిగిన ఎమ్మెల్యేల పాత్రపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలని అనేక మంది న్యాయ నిపుణులు వేచి చూస్తున్నారు. నిడిగుంట అరుణను ఓ పాత కేసులో జైలుకు పంపిన వివిధ కేసులు ఆమెపై నమోదు చేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా, లేక దీనిపై లోతైన విచారణ చేసే అవకాశం ఉందా అన్న విషయాలపై ఛానల్ నైన్ ప్రత్యేక కథనం. నిడిగుంట అరుణ అలియాస్ దిశ అరుణ. దిశ చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న సందర్భంగా దిశ కౌన్సిల్ మెంబర్గా ప్రారంభమైంది. దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పడటం, ఆమెకు అనుకూలంగా ఉన్న ఎస్పీగా నెల్లూరులో విజయారావు పరిచయటం, విజయారావు పక్కనే ఆమె పలువురు పోలీస్ అధికారులకు కనిపించడంతో జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో ఆమె హవా ప్రారంభమైంది. నెల్లూరు జిల్లా పోలీస్ బాస్గా ఉన్న విజయారావు అంటే అప్పట్లో పోలీసులంతా గౌరవించేవారు. ఆయన పక్కనే అరుణ తిరుగుతున్న నేపథ్యంలో జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో అరుణ చెప్పిందే వేదంగా మారింది. దీంతో పలు భార్యాభర్తల కేసుల్లో అరుణ సెటిల్మెంట్లకు దిగింది. ఈ తరుణంలో అరుణ కాస్త అధికారుల కళ్ళల్లో పట్టం, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ ఆమెలో ఉన్న క్రైమ్ నాలెడ్జ్ని ఉపయోగిస్తూ నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఆమె హవా కొనసాగించింది. దీంతో పాటు దిశ కౌన్సిల్ మెంబర్గా ఆనాటి ఎస్పీ విజయారావు ఆదేశాలతో నెల్లూరు సెంట్రల్ జైలుకు వెళ్లి జైల్లో ఖైదీలను కలవటం, ఖైదీలలో రౌడీ షీటర్లతో పరిచయం పెంచుకోవటం, రిఫ్రఫ్ బ్యాచ్లలో కొందరు, హిజ్రాలలో కొందరు, డిస్మిస్డ్ కానిస్టేబుల్స్ కొందరిని ఆమె అనుచరులుగా తయారు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వివాదాల్లో విస్తరించుకుంటూ పోయింది. ఈ నేపథ్యంలోనే జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్తో జైల్లో ఉండగానే ప్రేమాయణం నడపటం, ఆయనకు అవసరమైన అన్ని ఏర్పాట్లు అరుణ చేయటం, కాబోయే భర్తగా శ్రీకాంత్ను వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా ప్రసారాలు చేయించడం లాంటి సంఘటనలకు పాల్పడింది. అయితే ఈ వ్యవహారంలో గూడూరు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేల సిఫారసు లేఖలు తీసుకుని పెరోల్పై ఆగస్టు నాలుగున శ్రీకాంత్ను జైలు నుంచి విడుదల చేయించే స్థాయికి చేరుకుంది. దీనిపై పోస్టుమార్టం నిర్వహిస్తే దీనిలో అనేక మంది పాత్రలు, పాత్రధారులు ఉన్నట్లు తెలుస్తోంది. శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వటంలో తప్పే లేదని, మాన్యువల్ ప్రకారమే పెరోల్ ఇచ్చారని అరుణ ప్రకటించింది. తనకు కాబోయే భర్త శ్రీకాంత్కు ఇద్దరు ఎమ్మెల్యే గార్ల సహకారంతోనే హోమ్ మినిస్టర్ పెరోల్ మంజూరు చేశారని చెప్పారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్ మాసంలో శ్రీకాంత్ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స తీసుకుంటుండగా నిడిగుంట అరుణ ఆయన్ను కలవటం, ఆసుపత్రిలోనే ఒంటి చేత్తో ఉన్న శ్రీకాంత్ చేత ఆయిల్ పోయించుకోవటం లాంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో శ్రీకాంత్ పెరోల్పై బయటకు వచ్చిన తర్వాతే ఈ వీడియోలు ప్రచారం కావటం, ఇవి కాస్త ప్రభుత్వాన్ని తాకటం, శ్రీకాంత్ అరుణలు కలిసి నేరపూరితమైన ఆలోచనలు చేస్తారంటూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మీడియా సంస్థలు కోడై కూశాయి. దీంతో హోంశాఖ నాలుక కరుచుకుంది. అసలు అర్హత లేని వ్యక్తికి పెరోల్ ఇచ్చారన్న ఆరోపణలు రాష్ట్ర హోంశాఖను ప్రశ్నించాయి. ప్రభుత్వానికి అనుకూల పత్రికగా పేరున్న ఆంధ్రజ్యోతిలో సైతం హోంశాఖను తప్పు పట్టడంతో ప్రభుత్వం నాలుక మడత పెట్టింది. నేరుగా హోంమంత్రిని ప్రభుత్వ పెద్దలు చివాట్లు పెట్టడంతో అరుణ వ్యవహారంపై హోంమంత్రి అనిత చిలక పలుకులు పలుకుతూ తన తప్పిదాన్ని కప్పిపుచ్చుకునేందుకు తప్పంతా అరుణ వైపే ఉన్నట్టు పాత కేసులు నమోదు చేసి జైలుకు పంపారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నవారు అధికారి అయినా ప్రజాప్రతినిధి అయినా శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించడంలో కీలక పాత్ర వహించిన వారిపై ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుంది అని మీడియా ప్రతినిధులు హోంమంత్రిని ప్రశ్నిస్తే,
గత ప్రభుత్వం ఈ శ్రీకాంత్కు ముప్పై రోజులు పెరోల్ ఇచ్చింది, మరో పదిహేను రోజులు పొడిగించింది. అందుకే తాము తప్పు తెలుసుకున్న వెంటనే వారం రోజుల లోపే పెరోల్ రద్దు చేశామంటూ ముక్తాయింపించారు. మీడియాపై ఎదురుదాడి చేశారు. అసలు హోంశాఖలో ఇంత వ్యవహారం జరిగితే హోంశాఖకు సంబంధించిన నెల్లూరు, తిరుపతి ఎస్పీలతో పాటు నేరుగా జైలు సూపరింటెండెంట్ తిరస్కరించిన పెరోల్ ఎలా మంజూరైంది అన్న ప్రశ్నకు హోంమంత్రి సమాధానం చెప్పాల్సి ఉంది. ఆ విషయాన్ని పక్కన పెట్టి కేవలం నిడిగుంట అరుణను అరెస్టు చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది అంటే ఈ సమస్య మరో ప్రశ్నకు దారితీస్తుంది.
ఇంకొక విషయం చెప్పనా, ఎవరి దగ్గరికైనా ప్రజాప్రతినిధుల దగ్గర అనేసరికి ఎవరికైనా ఏదైనా అవకాశాలు కావాల్సి వచ్చినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్లుక్లో కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది what ever it in వాళ్ళకున్న పరిచయాలు బేస్ చేసుకుని కొంతమంది ముందుకెళ్ళొచ్చు. కానీ ఒకటేంటంటే ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అనే సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. ఇదే పెరోల్ గురించి మీరు మాట్లాడాలనుకుంటే లాస్ట్ గవర్నమెంట్లో అతనికి యాక్చువల్గా శ్రీకాంత్ అనే వ్యక్తి ఇంతకుముందు రెండు వేల పది నుంచి జీవిత ఖైదు, అతను రెండు వేల పద్నాలుగు నుంచి సంథింగ్ ఆ ఏరియాను ఒక ఫోర్ ఇయర్స్ అతను అబ్స్కాండ్ అయ్యాడు, తర్వాత సరెండర్ అయ్యాడు. సో ఈ నేపథ్యంలో అతనికి కొన్ని కొన్ని రోజులు పెరోల్ కూడా ఇవ్వకూడదు. కానీ ఆ పీరియడ్ అయిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో దగ్గర దగ్గర ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ డేస్ అతను పెరోల్ మీద బయట ఉన్నాడు.
ఓకే, మాకు మా దగ్గరకు వచ్చేసరికి పెరోల్ విషయం దగ్గరికి వచ్చేసరికి పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది ఇన్ఫార్మ్ మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, పొరపాట లేకపోతే what ever it maybe ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ వన్ వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. పెరోల్ క్యాన్సిల్ చేసాము, తిరిగి ఆ ముద్దాయిని తిరిగి జైలుకి పంపించడం జరిగింది.
హోమ్ మినిస్టరే స్వయంగా ఆ, దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక అలిగేషన్
ఇప్పుడు
ఎవరున్నారు?
ఈరోజు వచ్చింది పేపర్లో పేపర్లో ఈరోజు వచ్చింది.
నేనేమంటానంటే జరు ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు సోదరులు లాంటి వాళ్ళే. పెరోల్ ఎలా వచ్చింది ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేస్తుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు సిచ్యువేషన్స్ నిన్న మొన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో హల్చల్ చేసినాయి. Who is that fellow, ఆవిడ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది. సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి, పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు వస్తుంది, దాని మీద అయితే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, అది పక్కన పెట్టండి. కానీ ఇమీడియట్గా మేము స్పందించి మాత్రం పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి మేము లోపల తీసుకొచ్చి పెట్టాం.
పైన ఎలాంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి ఒకటి. రెండోది, ఒక ఖైదీగా ఉండి అతను చేసిన కొన్ని వీడియోస్ మీరు బయట వచ్చి చూసారు, వాటి మీద ఎలాంటి విచారణకు ఆదేశించారు?
ఎస్ ఎస్
దీనిలో ఎవరైనా అధికారులు ఉన్నారా? వాళ్ళు ఉంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు?
ఏమంటే దీని మీద క్లియర్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెప్పించుకుంటున్నాం, ఎంక్వైరీ అయితే వేసాము, ఎంక్వైరీ రిపోర్ట్ అయితే రెడీగా ఉంది, వాళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. విషయం ఏంటంటే what ever it maybe అతను హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు మొన్న ఈ వీడియోస్ వచ్చినవి కూడా అతను ఏదో హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఇది యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ నేపథ్యంలో అతను ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అన్నది వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ హాస్పిటల్లో ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైతే ఎస్కార్ట్ ఉన్నారో ఆ ఎస్కార్ట్ అయితే పొరపాటు ఉంది. ఆ ఎవరైతే ఎస్కార్ట్ డ్యూటీ చేశారో ఆ అఫీషియల్స్ మీద కంపల్సరీగా ప్రభుత్వపరమైన చర్యలు ఉంటాయి.
గత ప్రభుత్వం శ్రీకాంత్ను పెరోల్పై ఉంచింది అని చెప్పుకోవటంలో తప్పించుకోవటమే అవుతుంది. జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి జైలు నుంచి తప్పించుకుని పారిపోయి అనేక సెటిల్మెంట్లు చేసుకుని తనకు తానుగా తిరిగి లొంగిపోయిన వ్యక్తికి పెరోల్ ఇచ్చి గత ప్రభుత్వంపై నెట్టివేయటం అనేక విమర్శలకు తావిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తోంది. ఇలాంటి వారిపై ఈ ప్రభుత్వ నిఘా ఏమైంది? ఇంటెలిజెన్స్ విభాగాలు విఫలమయ్యాయా? ప్రభుత్వంలో నిఘా విభాగాలు పనిచేయటం లేదా? కరుడు కట్టిన నేరస్తులకు పెరోల్ మంజూరు చేసేటప్పుడు హోంమంత్రిగా పరిశీలన అవసరం లేదా? నేరస్తులపై ఉన్న షీట్లు ఏమిటి? వారు ఎలాంటి వారు అని తెలియకుండానే హోంశాఖ అధికారులు, రాజ్యాంగ పదవిలో ఉన్న ఐపీఎస్ చదివిన అధికారులు ఇలాంటి విషయాలపై హోంమంత్రితో చర్చించనవసరం లేదా? భారీ ఎత్తున చేతులు మారి శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేసి జీవిత ఖైదుగా ఉన్న వ్యక్తితో అరుణ పెళ్లి ఎలా నిశ్చయం చేశారన్నది నెల్లూరు జిల్లాలో ఏ నోట విన్నా వినిపించే మాట.
పెరోల్ మంజూరు చేసి కూటమి ప్రభుత్వమే నాలిక మడత పెట్టిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూద్దాం ఈ ప్రభుత్వంలో ఏ అధికారిపై చర్యలున్నాయి. ఇంటర్నల్ గా తాము నివేదికలు తెప్పించుకుంటున్నామన్న హోంమంత్రి ఎవరిని బాధ్యులుగా ప్రకటిస్తారు? ఈ వ్యవహారంలో హోంమంత్రి తప్పేం లేదా? వేచి చూద్దాం.